ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారికి నచ్చిన కథలు కొన్ని ఎంపిక చేసుకుని ఆయన ఒక పుస్తకం పాఠకుల ముందుకు తీసుకువచ్చారు. అదే వంశీకి నచ్చిన కథలు. అందులోంచి కుప్పిలి పద్మగారు రాసిన ఆడిపాడిన ఇల్లు అనే కథ ఇప్పుడు మనం విందాం. చిన్నతనం వసంతం లాంటిది. దానికి సంబంధించిన ఆకుపచ్చని జ్ఞాపకాలు బతుకు పొడుగునా ఆహ్లాదకరంగానే ఉంటాయి. ప్రత్యేకించి సొంత ఊరు, సొంత ఇల్లు, సొంత పొలం, ఈ అనుబంధాలకు సంబంధించిన అనుభవం, అనుభూతులు జీవితంలో దూరం పెరిగే కొద్దీ మరింత చిక్కనై గిలిగింతలు పెడుతూనే ఉంటాయి. కుప్పిలి పద్మగారు రాసిన ఈ కథ మనందరికీ ఒకసారి మన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తాయి. ఇక విందామా ఈ అందమైన కథని? అప్పుగర్ దాటి స్కూటర్ భీమ్లీ రోడ్డు వైపు వెళ్తోంది. ఎడమవైపు కొండ, దానిపై పచ్చదనాన్ని సంతరించుకుంటున్న చెట్లు, కుడివైపు సువిశాలంగా పరుచుకున్న సముద్రం. నీలంగా, ఊదాగా, తెల్లగా, పచ్చగా, అబ్బో ఆ సాగర సౌందర్య దేవత ఎన్నో రూపాల మనసుని ఆరాట పెడుతోంది. రాజు నడుం చుట్టూ చేతులేసి నిశ్చింతగా స్కూటర్ వెనుక సీటుపై కూర్చుని పరిసరాల అందాలని చూస్తోంది వసుధ. వేగంగా వెళ్తున్న స్కూటర్కి లారీలు, సిటీ బస్సులు, కార్లు, జీపులు ఎదురొస్తున్నాయి. భీమ్లీ వైపు ఐస్ క్రీం బండిని తోసుకుంటూ వెళ్తున్న కుర్రాడిని చూసి ఇలా ఎక్కడి వరకు వెళ్తాడో, అవి అమ్మితే ఎంతొస్తుందో, దాని మీద ఎంతమంది బతకాలో అని జాలిపడ్డాడు. భీమ్లీ వెళ్తున్న ఆనందంలో ఉందేమో వసుధ ఐస్ క్రీం కావాలని అడగలేదు. రాజు స్కూటర్ ఆపాడు. ఆమె దిగి చుట్టూ చూసింది. సముద్రపు అలల హోరు తప్ప మానవపరమైన సవ్వడులేవీ లేని ఆ ప్రదేశంలో అక్కడక్కడా కట్టిన ఇళ్ళు దర్శనమిచ్చాయి. ఇక్కడితో విశాఖ ఆఖరు, ఇక్కడి నుంచి భీమ్లీ మొదలు. ఇదిగో ఈ స్థలం నాది, మైలురాయిని చూపిస్తూ అన్నాడు రాజు. విశాఖ అతని స్థలంతో ఆఖరు అవుతుంది. అక్కడి నుంచి భీమ్లీ మొదలవుతుంది. ఆమె ఆశ్చర్యంగా ఆ స్థలాన్ని చూస్తూ సంబరంగా స్థలంలోకి పరిగెత్తింది. రాళ్లు తగులుతున్నా, ముళ్లకంపలు గీరుకున్నా లెక్కలేనంతగా అటూ ఇటూ హడావిడిగా తిరిగింది. స్థలం వెనక అక్కడక్కడ గుంపుగా సరుగుడు చెట్లు, ఇసుక, సముద్రం. ఇక్కడో చిన్న ఇల్లు కట్టుకోవాలి, ఎంచక్కా రోజూ సముద్రం మీదకి తెప్పపై వెళ్ళొచ్చు అన్నాడతను. ఢిల్లీ వదిలి మనం ఇక్కడికి వస్తే భీమ్లీ ఇంట్లోనే ఉండాలి ఖచ్చితంగా చెప్పేసిందామె. అతను నవ్వుతూ ఆ ఇల్లు బావుంటుందా అడిగాడు. నువ్వే చూస్తావుగా అంటూ స్కూటర్ ఎక్కింది.
ఎర్ర మట్టి దిబ్బలు. భీమిలీలో ఓసారి ఊరు ఊరంతా ఎర్రమట్టి దిబ్బల వైపు ఉరకలు పరుగులపై కదిలారు. విశాఖలో చదివే పిల్లలు జంట జంటలుగాను గుంపులు గుంపులుగాను భీమిలీ సముద్ర తీరానికి రావడం సర్వసాధారణం. అలా వచ్చిన జంటలోని ఓ కుర్రాడు దురదృష్టవశాత్తు వర్షంలో తడిసిన ఎర్ర మట్టి దిబ్బలో కాలు వేయటం, ఆ మట్టి దిబ్బ అతడిని తనలోకి లాక్కోవడం క్షణంలో జరిగింది. ఆ యువతి హాహాకారాలతో భీమిలీ ప్రతిధ్వనించింది. ఆ అమ్మాయి కన్నీటితో మరో సముద్రాన్ని సృష్టించింది. పాపం, ఇప్పుడు ఆమె ఏం చేస్తోందో? అతన్ని తలుచుకుంటూ మరొకరిని జీవితంలోకి ఆహ్వానించిందా, లేకపోతే అతడినే జ్ఞాపకంగా మిగిల్చుకొని కొత్త జీవితం ప్రారంభించిందా? అసలు రెండిటిలో ఏది మంచిది? మనిషిని సజీవంగా ఉంచేది, జీవితాన్ని ఉత్సాహంగా నడిపించేది ఏదైనా ఉత్తమమే. ఇదేనా భీమిలీ అడిగాడతను జ్ఞాపకాల నుంచి వెలుపలికి వస్తూ. ఆ ఇదిగో ఇదే నరసింహస్వామి కొండ. ఈ కొండపైనే భీముడు రాక్షసుణ్ణి చంపాడు. అందుకే ఈ ఊరికి భీమునిపట్నం అని పేరొచ్చింది. పైకి వెళదామా? చంటి పిల్లాడికి వివరించినట్లు చెప్పిందామె. స్కూటర్ ఆపి ఆ ఎండలో మెట్లెక్కి కొండపైకి వెళ్లారు. రోజూ ఉదయం ఈ కొండకి వచ్చేదాన్ని, నిద్రగన్నేరు చెట్టుని చూస్తూ చెప్పిందామె. చిన్నప్పుడు అంత భక్తా? అబ్బెబ్బే, ఇవిగో ఈ పూల కోసం రాలిన నిద్రగన్నేరు పూలని ఏరుతా అందామె. ఇంకా పైకి వెళితే కొలనుంటుంది. దాన్ని సీతమ్మ కొలనో ద్రౌపది చెరువో అంటారు, పరిశోధనావేత్తలా కనుబొమ్మలు ముడుస్తూ అందామె. ఇప్పుడక్కడికి వెళ్ళాలా? నుదుటిపై కారుతున్న చెమటని తుడుచుకుంటూ భయంగా అడిగాడు. సాయంత్రం వెళదాం, కనురెప్పలు ఆర్పుతూ వరమిచ్చిన దేవతలా అందామె. ఇద్దరూ కిందికి వచ్చారు. మీ ఇల్లెక్కడా? కాస్త ఊరంతా తిరిగి వెళదాం, ఇంట్లోకి వెళితే బయటికి రావాలనిపించదు అందామె. అసలు నువ్వు ఆ ఇల్లు గుర్తుపట్టగలవా? అనుమానంగా అడిగాడు. భలేవాడివే, పుట్టింది విశాఖ అయినా మూడు రోజుల పాపాయిగా పెరగటం మొదలుపెట్టింది ఇక్కడే అందామె. ఎన్నేళ్లొచ్చే వరకు ఇక్కడున్నావు? పదేళ్లు. నాన్నగారికి ఢిల్లీలో ఉద్యోగమైనా నేనిక్కడే అమ్మమ్మ దగ్గర పెరిగాను. నాకు పదేళ్లుండగా తాతగారు పోయారు. అమ్మమ్మ ఎవ్వరి దగ్గర ఉండడానికి ఇష్టపడలేదు. ఇంటిని ఎవరో దూరపు బంధువులకు అమ్మేసి అమ్మమ్మ మధుర వెళ్ళిపోయింది. నేను ఈ ఊరు విడిచి వెళ్ళనన్నా ఢిల్లీ పంపించేసింది అమ్మమ్మ. నువ్వు అందంగా ఉన్నావనో ఇంజనీర్వనో ప్రేమించలేదు, విశాఖ అబ్బాయివని ప్రేమించాను, గొప్ప రహస్యం చెప్తున్నట్లు అందామె. ఇలా ఎండలో భీమిలీ అంతా తిప్పుతావని తెలిస్తే నన్ను నువ్వెంత ప్రేమించినా పెళ్లి చేసుకునేవాణ్ణి కాదు అన్నాడతను.
భీమ్లీ గురించి నీకేం తెలుసు? ఆ ఆగాగు, ఇదిగో ఇదే గంటస్తంభం. ఇదేంటి ఇంతలా మారిపోయిందంతా? అప్పట్లో ఇంత ఇరుగ్గా ఉండేది కాదు. అసలు ఈ ఊర్లో సినిమా సినిమా హాల్స్ ఉండేవే కాదు. అయ్యో, ఊరంతా ఇరుగ్గా ఏంటోలా అయిపోయింది దిగులుగా అందామె. ఆ ఎదుట సందులోకి వెళ్ళు. ఆ ఇదే నేను చిన్నప్పుడు ది చదివిన స్కూలు. నాకోసారి క్లాస్లో మోస్ట్ సైలెంట్ గర్ల్ అనే అవార్డు వచ్చింది. ఓ సోప్ బాక్స్ కూడా ఇచ్చారు. పూర్తిగా మారిపోయిన పాఠశాల భవనాన్ని చూస్తూ అని చెప్పిందామె. నీకా? గలగల మాట్లాడుతున్న ఆమె వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు. నాకే, చిన్నప్పుడు. పెద్దయ్యాక కాలేజీలో మోస్ట్ యాక్టివ్ స్టూడెంట్ అని ఇచ్చారులే. అసలు విషయం ఏమిటంటే ఏ ఏ ప్రైజులున్నాయో చూసుకొని నేను అలా మారిపోతూ ఉంటానన్నమాట. ఇంతకీ నీకేమైనా ప్రైజులు వచ్చాయా అడిగిందామె. ఆ, జెంటిల్మ్యాన్ ఆఫ్ the black అని ఇంజనీరింగ్లో చదువుతున్నప్పుడు హాస్టల్లో వాళ్ళు ఇచ్చారు చెప్పాడు. నిజంగా నువ్వు జెంటిల్మ్యానే. ఇదిగో ఇదే రౌండ్ బంగ్లా. మరో చరిత్రలో బాలు స్వప్న అని రాసుకుంటుంది రాసుకునేది ఇక్కడే. విశాఖ రచయితలు చాలామంది ఇక్కడ కూర్చొని నాటకాలు కూడా రాశారు. ఇది నిజానికి డచ్చివారి బంగ్లా, వారి వారసత్వం, జ్ఞాపకాలు అంటూ ఇసుకలోకి పరిగెత్తింది. అతనామె వెనకనే నడిచాడు. ఇవే చలంగారు ముచ్చటపడిన సముద్రపు రాళ్లు, టూరిస్ట్ గైడ్లా అందామె. ఆహా అన్నాడతను. నిజంగా ఇవే అంటూ కాస్త ముందుకు వెళ్ళగానే ఇంకాస్త ఉన్నతంగా నున్నగా నిగనిగలాడుతూ నీలి కెరటాలతో ఆడుకుంటున్న పాత రాళ్లు కనిపించగానే వాటి వంక అనుమానంగా చూస్తూ, రాజా, చలంగారికి ఇష్టమైన రాళ్ళు అవి కావు, ఇవి, ఇందాక పొరపాటు పడ్డాను అందామె. అతను అయోమయంగా చూస్తూ, నాకు తెలియదు, నువ్వేం చెబితే అవే అనుకోవాలి అంటూ నవ్వాడు. మా బుజ్జివి కదా, నిజంగా ఇవే అంటూ నన్ను నమ్మమని అతని గడ్డం పట్టుకుని బతిమలాడింది. సరే సరే, మీ ఇల్లు అన్నాడతను నీరసంగా. అదిగో ఆ కనిపించే వీధిలోనే అందామె. బతికించావు, ఇంకెక్కడెక్కడ తిప్పుతావోనని భయపడ్డాను. పసితనపు గుండెల్లో చెదరని తరగని ఆకర్షణని నింపిన భీమ్లీ జల సౌందర్యపు వింత సోయగాలు, కెరటాల మార్ధవపు కేళీ విలాసం, అలల లేతదనం, తెల్లని నురుగు యవ్వనం, గాలిలో మెరుపు, మరే సముద్రంలోనూ కనిపించని సుకుమార గాంభీర్యం గుండెల నిండా నింపుకొని ఆమె తన ఇంటివైపు కదిలింది.
ఎర్ర పోస్ట్ బాక్సు, ఎత్తరుగుల ఇల్లు. అదే ఇల్లు. ఇక్కడే ఈ ఇంటి ప్రాంగణంలోనే నేను పాకింది. అడుగులేసింది, అక్షరాలు దిద్దింది. ఇదేనా మీ ఇల్లు? అడిగాడతను. ఆ ఇదే ఇదే ఉద్వేగంగా ఇంట్లోకి ప్రవేశించిందామె. అతను ఇంట్లోకి వెళ్ళాడు. ఇది కచేరీ గది. ఈ గోడలపై చూడు, గాంధీ, నెహ్రూ, మోతీలాల్, సరోజినీ నాయుడు, ఇందిరాగాంధీల ఫోటోలు. తాతగారు గాంధేయవాది. ఇదిగో రాట్నం. ఆయనకు కాంగ్రెస్ పార్టీ అంటే బోలెడంత గౌరవం, భక్తి. ఇదిగో ఈ చూరి నుంచి ఎండవేళ సూర్యుడు, వెన్నెలవేళ జాబిల్లి, అప్పుడప్పుడు వానదేవుడు ప్రత్యక్షమయ్యేవారు. ఇది మా అమ్మ గది. కుడివైపు ఇదిగో సరిగ్గా చూడు, మా అమ్మ చిన్నప్పటి ఫోటో. ఇది హాలు. చూసావా, ఇక్కడి నుంచి సముద్రం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. ఇటు చూడు, ఇంటికి సముద్రానికి ప్రహరీ గోడ మాత్రమే అడ్డు కదా. ప్రైవేట్ మాస్టర్ని తప్పించుకోవడానికి ఈ గోడెక్కి దూకేదాన్ని, ఈ బావి దగ్గర తేలేదాన్ని. ఇక్కడి నుంచి బీచ్కి ఒకటే పరుగు. ఆ నీళ్లల్లో ఆటలు, జాలరి వాళ్లతో పడవ ప్రయాణం. ఇదిగో ఇది దేవుడి గది. ఈ మూల పాలవెల్లి. ఈ మూల బీరువాలో మట్టి హుండీ ఉంటే అందులో డబ్బులు దాచేదాన్ని. అది నా కిడ్డీ బ్యాంక్. ఇది వంటిల్లు, ఇది బాత్రూమ్. ఉద్వేగంగా చెబుతున్న ఆమెను ఒక్కసారిగా ఆమె ఉద్వేగంగా చెబుతున్న ఆమె ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. పెచ్చులూడిపోయిన స్తంభాన్ని చూస్తూ, నాకు ఏడో ఎక్కం ఎంత చదివినా అప్పచెప్పటం వచ్చేది కాదు. తాతగారికి కోపం వచ్చి ఈ స్తంభానికి తాడేసి కట్టేశారు. ఎక్కం అప్పచెబితేనే తాడు విప్పుతానన్నారు. అయినా నాకు ఎక్కం రాలేదు. భయపెడితే మాత్రం రాని చదువు వస్తుందా అందామె. హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్లు అక్కడి నుంచి కచేరీ గది పక్కనున్న భాగం వైపు పరిగెత్తిందామె. ఇదే నా ఆట రూము. ఆ దూలానికే ఊయలు కట్టి బొమ్మ పాపల్ని ఊపేదాన్ని. ఆనందోద్వేగాల పోటీ పడుతుంటే వివరిస్తుందామె. రాజు ఆమె వైపు భయం భయంగా చూస్తున్నాడు. ఎంతటి ఉద్వేగం! ఆట రూమ్ అనడంలోనే తెలుస్తోంది ఆమె ఉద్వేగపు హోరు. ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ భీమ్లీ. పెళ్ళయ్యాక ఎక్కడికైనా వెళదామా అంటే భీమ్లీ భీమ్లీ అందామె. ఇల్లంతా హడావిడిగా తిరుగుతున్న ఆమెను చూసి ఇంక వెళదామా అడిగాడతను. ఆ మాటలకి లోతైన ధ్యానంలో నుంచి వెలుపలికి వస్తున్నట్లు అతని వైపు చూసింది. చుట్టూ చూసింది. తిరిగి తిరిగి మళ్ళీ మళ్ళీ చూసింది. నిస్తేష్టురాలైపోయిందామె. అతను ఆ ఇంటినే చూస్తున్నాడు.
పురాతనమైన బిళ్ల పెంకుటిల్లు ఓవైపు పూర్తిగా కూలిపోయింది, మరోవైపు సగం ఒరిగిపోయింది. ఆమె అచేతనంగా చూస్తోంది. బాలస్మృతుల దివ్యకాంతుల సౌధం ఇదేంటిలా శిథిల శకలాలతో కనిపిస్తోంది? ఆ ఇంటికి కొత్తదో పాతదో ఏదో ఒక రూపం ఉండి తలుపులుండి మనుషులుంటే ఆమె ఎలా రియాక్ట్ అయ్యేదో గాని అసలక్కడ ద్వారబంధాలు, గోడలు, తలుపులు కాదు, ఇల్లే లేదు. ఉన్నదంతా కూలిపోయిన గోడ గోడలు, ముక్కలైపోయిన పెంకులు. ఇల్లు కుప్పకూలిపోయిందనే లేకుండా మస్తిష్కంలో ముద్రించుకుపోయిన ఆ ఇంటి ఆనవాళ్లు, జ్ఞాపకాలు, అనుభవాలు సజీవంగా గుండెల్లో కదులుతుంటే ఆ ఇంట్లో అంగుళం అంగుళంలో ఏముండేవో అవి ఇప్పుడు అక్కడున్నట్లే, అక్కడ కనిపిస్తున్నట్లే వివరిస్తున్న ఆమెను గందరగోళంగా చూస్తున్నాడతను. నూతిని ఆనుకుని ఉన్న ఇంట్లో ఇద్దరు స్త్రీలు వీళ్ళిద్దరినీ వింతగా చూస్తున్నారు. వసుధని మనుషుల్లోకి తీసుకురావాలని ఎవరు వాళ్ళు అడిగాడు రాజు. వసుధ మెల్లగా తల తిప్పి అతను చూస్తున్న వైపు చూసి మెల్లగా అటువైపు నడిచి, ఇది పూజారి గారి ఇల్లు కదండి అని అడిగింది. అవునమ్మా అందో స్త్రీ. పూజారి గారు లేరా అండి అడిగింది వసుధ. తగరవలస పని మీద వెళ్లారు, మీరెవరు సందేహంగా అడిగిందామె. పోస్ట్ మాస్టర్ ఉండేవారు కదా ఈ ఇంట్లో, గుర్తున్నారా? ఆయన మనవరాలనండి అంది వసుధ. అంటే ఇందు కూతురివా ఆశ్చర్యంగా అడిగిందామె. అవునండి, ఈ ఇల్లు ఇలా అయిపోయింది ఏంటండి ఆతృతగా దుఃఖంతో అడిగిందా వసుధ. ఇంటిని కొనుక్కున్న వాళ్ళ అబ్బాయికి వ్యాపారంలో బాగా కలిసొచ్చింది. విశాఖలో ఇల్లు కట్టుకున్నారు. అక్కడైతే అన్ని సరదాలు, హంగులు, దర్జాలు, సుఖాలు ఉంటాయని అంతా విశాఖే వెళ్ళిపోయారు. ఆలనా పాలనా లేక ఆ ఇల్లు అలా అయిపోయింది పూజారి శ్రీమతి చెప్పింది. ఆ మాటలు వింటుంటే వసుధ గుండెల్లో బాధ సుళ్ళు తిరిగింది. పాతింటిపై ఎంత నిర్లక్ష్యమో! అలా అనుకోవడానికి వీల్లేదు కదా. కొనుక్కున్న వాళ్ళకి ఇంటితో ఏ విధమైన అనుబంధం ఉండకపోవచ్చు. అప్పట్లో తక్కువ ధరకు వచ్చిందని కొనుక్కొని ఉండొచ్చు. ఎక్కువ ధర వచ్చాక అమ్ముకోవచ్చు. లేక ఇన్నాళ్లు పోయాక మరో ఇల్లు కట్టుకోవచ్చు. వాళ్ళు బాధపడడానికో ఈ ఇంటిని లక్ష్య పెట్టడానికో వాళ్ళకి ఈ ఇల్లు ఇచ్చిన జ్ఞాపకాలు లేవేమో. ఎందుకొచ్చాను ఇక్కడికి? నిండైన ఆ ఇల్లు అలాగే గుండెల్లో సజీవంగా ఉండేది కదా అనుకుంటూ వెళదామా అందామె. అతని మనసు విలవిలలాడింది. వసుధ ఆడిపాడిన ఇల్లు, చిన్నప్పుడు తిరిగిన ఇల్లు, పసితనపు మైమరపు రాగాలు పల్లవించిన చోటది. సొంత ఊరు, సొంత ఇల్లు, సొంత పొలం వినడానికే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి.
అవి అలా చివరి వరకు మిగిలితే ఇంకెంతో బాగుంటుంది. పొట్టచేత పట్టుకొని దేశమేంటి, ప్రపంచమంతా తిరిగే మానవునికి కొన్నాళ్లకి సొంత దేశం కూడా ఉండదా ఏమో, ఎవరికి తెలుసు. ఈ ఇల్లు అమ్ముతాననేమైనా అన్నారా అండి? అడిగాడతను. అమ్మేస్తారంట, ఉండండి అడ్రస్ ఇస్తాను. లోపలికి వెళ్ళింది పూజారి శ్రీమతి. ఎందుకు? అడిగింది వసుధ. కొందాం. ఎందుకు? నీకిష్టంగా అన్నాడతను. ఆమె మనసు ఉప్పొంగిన సముద్రమైంది తన ఇష్టంపై రాజుకు ఉన్న ప్రేమను చూసి. మన దగ్గర డబ్బు లేదుగా అంది వసుధ. విశాఖలో స్థలం అమ్మేద్దాం. విశాఖ భీమ్లీ రోడ్లోదా? అనుమానంగా అడిగిందామె. ఆ అదేంటి, వద్దు, అది నీకిష్టం కదా అందామె. ఇష్టమే తప్ప జ్ఞాపకాలు అనుభూతులు లేవుగా, వద్దనకు, డబ్బుకి కాస్త కష్టమైనా ఈ ఇల్లు తప్పక కొందాం అన్నాడు రాజు. పూజారి శ్రీమతి ఇచ్చిన అడ్రస్ కాగితాన్ని విప్పి చూడనైనా చూడకుండా గుప్పిలి బిగించి స్కూటర్ ఎక్కిందామె. నేలను చదును చేసి కొత్త పునాదులేసి కొత్త గోడలు లేపి పెంకుటింట్లో మూడంతస్తుల మేడ కట్టొచ్చు. కానీ కానీ ఆనాటి ఇల్లవ్వదు కదా. ఆనాటి బాల్యస్మృతులు ఆనవాలు దొరకనివి ఆ ఇల్లెందుకు? ఆమె గుప్పిలి విప్పింది. చిరునామా కాగితం ఎగిరిపోయింది.